మా బావగారు వచ్చి టీవీలో బావా బావా ఏందా దెబ్బలు?
బా బాగా కుట్టింది.
నువ్వేంది, నీ అవతారమేంది? పెదరాయుడు సినిమాలో మోహన్ బాబులో ఉంటావు అనుకున్నాను, నువ్వు మామగారి సినిమాలో బాబు మోహన్లా ఉన్నావు. ఛీ, సిగ్గులేదు, మా అక్క చేత తన్నులు తింటావా? బావా, పూర్వాశ్రమంలో నువ్వు ఫ్యాక్షనిస్టు బావా, ఇప్పుడు ఎర్రిపు పుష్పంలా తయారావు అంటున్నాను. ఛా,
అసలు నీ అక్కనే.
ఏమండి?
అమ్మో, ఇది వచ్చేసింది. నిజం చెప్పాలంటే మీ అక్కని మించిన ఫ్యాక్షనిస్ట్ ఎవరైనా ఉన్నారా?
మా అక్కలో ఆ యాంగిల్ కూడా ఉందా? నాకెప్పుడు కనిపించలేదే.
మనకి కనిపించడం లేదు అంటే మన కళ్ళు చూడలేకపోతున్నాయని అర్థం, లేదని కాదు. అసలు మీ అక్క గురించి నీకేం తెలుసని? ఊర్లో ఉన్న పత్యాపారాలన్నీ అందరికంటే ముందుగా తెలుసుకోగలిగిన తనను మించిన గొప్ప మీడియా ఛానల్ ఎవరు? ఇంటికొచ్చిన వాళ్ళ అమ్మా నాన్నని ఒకలాగా, మా అమ్మా నాన్నని కుక్కలాగా చూడగలిగిన తనను మించిన గొప్ప మహానటి ఎవరు? నన్ను తిట్టేటప్పుడు తను రా అని, నేను తను కొట్టేటప్పుడు లా అని లా గురించి మాట్లాడగలిగే తనకంటే గొప్ప లాయర్ ఎవరు? వంద రూపాయలు పెట్టి డ్రైవర్ కొట్టే డబ్బులు బొక్క అని చెప్పి తను మాత్రం లక్షలు పెట్టి డైమండ్ నెక్లెస్ కొని ఇదొక లెక్క అని వాదించే తనకు మించిన ఫైనాన్షియర్ ఎవరు? వంటింట్లో వాడే అట్లకాడ సైతం ఆయుధంగా ఉపయోగించే తనకంటే గొప్ప వారియర్ ఎవరు? పొలిటీషియన్స్కి రెండు నాలుకలుంటాయంటారు, కానీ తనకున్న ఒక్క నాలుకతోనే రెండు రకాలుగా మాట్లాడగలిగిన ఏకైక పొలిటీషియన్ తను. కుక్కను కొట్టినట్టు కొట్టి కామ్గా కట్లు కట్టి ట్రీట్మెంట్ ఇవ్వగలిగిన తనకంటే గొప్ప డాక్టర్ ఎవరు? అసలు తను తిరగని షాపింగ్ మాల్ లేదు, జ్యువెలరీ షాప్ లేదు, బట్టల షాప్ లేదు, అంతెందుకు వైన్ షాప్ కూడా లేదు. She an actor, doctor, lawyer, warrior, politician, financier, business women and what not. She's she's everything. Oh And she's more than goddess to me. She done always excellent performance.
Sorry అండి, అనవసరంగా మిమ్మల్ని కొట్టాను.
ఇదేంటిది ఇంత ఎమోషన్ అవుతుంది? మనం చెప్పిందంతా పాజిటివ్ అనుకుంటుందా?
బావా, మా అక్కలో ఇన్ని ప్రొఫెషనల్ చూసావంటే నువ్వు దేవుడి బావా, దేవుడి. నువ్విచ్చిన ఇన్స్పిరేషన్తోనే బజార్లోకి వెళ్తా, ఏదో ఒక బజార్ దాన్నైనా సరే చూసి పెళ్లి చేసుకుంటాను బావా. ఆ బ్లెస్ మీ బావా, భార్య విలువ తెలియజేశావు.
మీ తమ్ముడేంటి పోయి బజారు దాన్ని చేసుకుంటా అంటాడు.
సర్లేండి, లోపలికి రండి, కాపడం పెడతాను.
సరే సరే, ఓ భర్తగా చక్రం బాగానే తిప్పావు.